చంద్రబాబు మాయ మాటలను నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి విమర్శించారు. వృద్ధులకు, మహిళలకు అందించే పింఛన్లను కోర్టు ద్వారా అడ్డుకోవడమే కాకుండా డ్వాక్రా మహిళల నాలుగవ విడత డబ్బులు కూడా రాకుండా ఈసీకి ఫిర్యాదు చేసి అడ్డుకోవటం దుర్మార్గమైన చర్య అని విమర్శించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఒలిచి గ్రామంలో రోడ్ షో నిర్వహించారు. బాలినేని రాక సందర్భంగా గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున చేరుకుని బాలినేనిపై పూల వర్షం కురిపించి స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో ప్రజలకు అభివాదం చేసుకుంటూ రోడ్ షో నిర్వహించారు. మహిళలు, కార్యకర్తలు జగన్ పాటలకు డ్యాన్సులు వేస్తూ సందడి చేశారు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల మేనిఫెస్టోలో ఏవైతే హామీలు ఇచ్చారో అవి పూర్తిగా అమలు చేశారని బాలినేని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో మేనిఫెస్టోలో కూడా ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తారని అన్నారు. చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో ఆరు వందల హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా అమలు చేయలేదని విమర్శించారు. మళ్లీ ఇప్పుడు అమలు చేయలేని హామీలు ఇస్తున్నాడని ప్రజలు నమ్మవద్దని కోరారు. చంద్రబాబు హామీలు అమలు చేస్తాడని ప్రజలను బాలినేని అడగగా అమలు చేయరని చేతులు ఊపారు. కాబట్టి ప్రజలు మళ్లీ వైసీపీకి రెండు ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో ఎంపీపీ పల్లపోలు మల్లికార్జున్ రెడ్డి, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి చుండూరి రవిబాబు, మండల అధ్యక్షుడు చుంచు రామకృష్ణ, సర్పంచ్ ఎం మురళి, ఎంపీటీసీ శ్రీను, జడ్పీటీసీ చుండూరి కోమలేశ్వరి, పొగాకు ఉత్పత్తిదారుల సహకార సంఘం చైర్మన్ వాకా బసివిరెడ్డి, సచివాలయాల కన్వీనర్ సోమశేఖర్, ఆదిశేషయ్య, కరవది ఎంపీటీసీ శ్రీనివాసరావు, బొద్దులూరి పాలెంలో సర్పంచ్ కవిత, దేవరంపాడు సర్పంచ్ మహాలక్ష్మి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉంటే క్షమించగలరు. మనసున్న గొప్ప నాయకుడు మన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు మూడు గ్యాస్ సిలిండర్ ఇస్తానని మరి ప్రార్థించి అర్చించి వేడుకుంటున్నాం. ముందుకు వస్తే వాస్తవం పైకెక్కుతాడు. శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. ముందున్న బస్సు స్పీడ్గా ముందుకెళ్ళాలి, బస్సు తీయాలి. రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా ఈ ఎన్నికల ప్రచార నిమిత్తం వైఎస్ఆర్ పార్టీ తరఫున మీరు మీ ఇంటి వద్ద ప్రతిపక్ష పార్టీ వాళ్ళ దృష్టి అందరి దృష్టి పోవాలి తల్లులారా. ఎక్కాలి, ముందుకు రావాలి. అన్నా మన గుర్తు ఫ్యాను పదమూడు మనసున్న మంచి నాయకుడమ్మా.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉల్చి గ్రామంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రచారం చాలా బాగా జరిగింది. ఎంత బాగంటే నేను ఈ పదిహేను సంవత్సరాల్లో ఇంత స్పందన అయితే నేను ఎప్పుడు చూడలేదు. చాలా బాగుంది. వాసన్న మంచి మెజారిటీతోటి గెలవబోతున్నాడు. ట్రెండ్ మారింది. వైసీపీ వన్ సైడ్గా గెలవబోతుంది. జై వాసన్న.
డెఫినెట్గా ఈసారి వాసన్న అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నాడు. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీఎం అవుతారు డెఫినెట్గా. ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి అవ్వాతాతలు కానీ వాళ్ళంతా వాళ్ళ యొక్క పెన్షన్లు రాలేదని, ఆ పెన్షన్లు కూటమి నాయకులు ఆపేశారని వారి మీద విపరీతమైనటువంటి వ్యతిరేకతతో ఉన్నారు. ఈసారి డెఫినెట్గా వన్ సైడ్ ఎలక్షన్ జరగబోతుంది. వాసన్న తద్వారా జగనన్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు గ్యారంటీగా. జై వాసన్న, జై జగనన్న. ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు.